నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి నా నమస్కారాలు తెలియజేస్తాను. ఈరోజు ఏంటంటే మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రి దాడిశెట్టి రాజా గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆయన ఒక మంత్రి చేసి, ఎమ్మెల్యే చేసి ఏ స్థాయిలో మాట్లాడాలో కూడా కనీస పరిజ్ఞానం లేకుండా ఉన్నాడంటే ఆయన ఒక్కసారి చరిత్ర చదువుకోవాలి. ఈయన రాజ్యాంగాన్ని క్షుణ్ణంగా చదివి ఒక అసెంబ్లీ స్పీకర్గానే కాదు, ఆర్థిక మంత్రిగానే కాదు, ఏ శాఖ చేసినా కాడికి దానికి ఒక చక్కటి ప్రణాళికతో చేసినటువంటి వ్యక్తి. ఈవేళ రాష్ట్రం అంతా శబాష్ అనిపించుకున్నటువంటి రామకృష్ణ గారు చెప్పాలంటే కేంద్రంలో పివి నరసింహారావు గారు ఆర్థిక మంత్రిగా ఎన్ని సంస్కరణలు తెచ్చారో అదేవిధంగా రాష్ట్రంలో ఆర్థిక మంత్రిగా ఎక్కువ టైం చేసిన రామకృష్ణుడు గారు, కాంగ్రెస్లో చెప్పాలంటే రోసయ్య గారు, తెలుగుదేశంలో చెప్పాలంటే రామకృష్ణుడు గారే చేసి ఈవేళ ఆయన చరిత్ర అంతా కూడా 42 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్ర పుస్తకం రాశాడు. ఒకసారి చదువుకుంటే తెలుస్తుంది ఆయన పరిజ్ఞానం, ఆయన మేధస్సు, ఆయన ఒక ఇది అవినీతి కానీ ఇంకో రకమైనటువంటి కార్యక్రమం చేసే మనస్తత్వం కాదు ఆయన. అలాగైతే జగన్మోహన్ రెడ్డి చాలా చాలా ప్రయత్నాలు చేసి చాలా మంది మీద చాలా రకాలుగా హెరాస్ చేసి పెద్ద పెద్ద వాళ్ళని అయ్యన్న పాత్రుడు గారు లాంటి వాళ్ళు ఏదో ఇళ్ల స్థలంలో భూమి కలిసిందను అలాగను ఇలాగను చాలా ప్రయత్నాలు చేశారు. కానీ రామకృష్ణ గారి మీద ఒక్క చిన్నదే ఏ సమస్య కూడా అవకాశం లేక ఎన్ని రకాల ప్రయత్నం చేసినా కాడికి మీ వైఎస్ఆర్ గవర్నమెంట్ ఏమి చేయలేక నోరు మూసి కూర్చుందని చెప్పేసి నేను సభాముఖంగా మీకు చెప్తున్నాను. అదే కాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం, పొత్తు వల్లే మీరు గెలిచారు, కూటమి వల్లే మీరు గెలిచారు. కూటమి లేకపోతే మీరు గెలలేరు. ఒక్కసారి కాదు, 6 సార్లు. ఇది దివ్య మేడం 7 సార్లు. కూటమి వల్ల, కూటమి మాతోటి ఉంటుంది. తెలుగుదేశం మేనిఫెస్టో ఒక విధానం, కూటమి కలిసింది, మీతోటే కూటమి కలిసింది, మీ పార్టీతోటే కూటమి కలిసింది. చెల్లిని తల్లినే రాజకీయంగా ఎన్నో వాడుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళే పట్టించుకోలేదు. మీతోటి ఏ కూటమి అన్నా ఇంకో పార్టీ అన్నా ఇంకో పార్టీ అన్నా కలుస్తుందా? మేము కూటమితోటే ఉంటాం, మళ్ళీ విజయం సాధిస్తాం, మళ్ళీ విజయం సాధిస్తాం. అంతేగాని ఇలాంటి రాజకీయంగా మాట్లాడాలి కానీ తేలిక చౌకబారు మాటలు ఒక స్థాయికి తగ్గట్టు ఉండాలి. అయినా స్థాయి రాష్ట్ర లెవెల్లోనే పేరు వచ్చి మన జిల్లాలోనే ఎంతోమంది మంత్రులు చేశారు. కానీ రామకృష్ణ గారు అంత చక్కగా విధానంగా చేసినటువంటి ఎవరు లేరు. ఈవేళ కూడా పార్టీ తీర్మానం తీర్మానం, పార్టీ తీర్మానాలకి మహానాడుకి పార్టీ తీర్మానాల కన్వీనర్గా రామకృష్ణుడు గారే పార్టీ దిశానిర్దేశం, పార్టీ ఏ రకంగా నడపాలనేటువంటి ప్రణాళిక ఇచ్చేటువంటి అటువంటి గొప్ప వ్యక్తి మీద మీరు ఎలాంటి చౌకబారు మాటలు, చాలా రాజకీయ పరిజ్ఞానం లేకుండా మళ్ళీ మళ్ళీ రావాలంటే మీరు ఎందుకు ఓటమి చెందారు? భాష ఏంటి, తీరేటి, గతంలో ఏం మాట్లాడారు, ఎలా మాట్లాడారు ప్రెస్ మీట్లో, అదేనా మాట్లాడే విధానం? ఒక రాజకీయ నాయకుల మీద గతం నుంచి గుడివాడ విజయలక్ష్మి గారు చేశారు, అశోక్ బాబు చేశారు, ఎప్పుడు కూడా ఈ రకమైన రాజకీయ విమర్శలు లేవు. నోటికి ఎలా వస్తే అలా మాట్లాడడం అది సభ్యత కాదు. మీరు చదువుకున్నారు, ఒక చక్కటి విధానంతో మాట్లాడడం, చక్కటి విమర్శ చేయడం నేర్చుకోండి, అంతే తప్ప ఇలాంటి తప్పుడు కార్యక్రమాలు ఏదో ఆ ప్రెస్ మీట్ పెడుతూ నవ్వడం, నాకు ఒక జ్ఞాపకం వచ్చింది, అదేంటి? మాట్లాడేది సభ్య క్షుణ్ణంగా మాట్లాడాలి, నిజాలు మాట్లాడాలి. ఈవేళ నిజాలు ఉన్నాయి కాబట్టి చరిత్ర రాయగలిగాడు ఆయన. 42 సంవత్సరాలు సుదీర్ఘ రాజకీయ చరిత్ర రాయగలిగాడు. చరిత్ర చదువుకో ఒకసారి, ఎక్కడ ఏ తప్పు ఉండదు. చరిత్రలో తప్పులు రాయరు. జీవిత చరిత్రలో కానీ రాజకీయ చరిత్రలో కానీ తప్పులు ఉండవు, కరెక్ట్గానే ఉంటాయి ప్రతిదీ కూడా. అవన్నీ రికార్డెడ్.